అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారం. ఈ రోజు మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ శరత్ చంద్ర గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం ప్రియాంక గారు.
సార్, ప్రజెంట్ ఏపీలో కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఈ నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపులో టీడీపీ ముందంజలో ఉంది, అటు పిఠాపురంలో జనసేన ముందంజలో ఉంది. ఏంటి ఇదే హవా ఈవీఎం కౌంటింగ్ లో కూడా కొనసాగనుందా, లేదంటే బ్రేక్ పడనుందా? అసలు ఏ విధంగా ఉండబోతుంది?
ముందుగా మనం టీవీ ప్రేక్షకులకి, యాజమాన్యానికి అందరికీ నమస్కారం. ఖచ్చితంగా టీడీపీ హవా కావచ్చు, ఎన్డీఏ హవా కావచ్చు, ఇదే విధంగా కొనసాగబోతుంది. ఎందుకు అనంటే పాలనా పరంగా వైసీపీ తీసుకున్న కొన్ని నిర్ణయాలు కావచ్చు, టీచర్స్ మీద వాళ్ళు పెట్టుకున్న కొన్ని కక్షపూరితమైన డెసిషన్స్ కావచ్చు, వీటన్నిటి వల్ల పోస్టల్ బ్యాలెట్లో ప్రస్తుతం టీచర్స్ గంపగుత్తగా ఓట్లు మొత్తం తీసుకొచ్చి ఎన్డీఏకి మాత్రమే వేశారు. ఏ విధంగా టీచర్స్ అందరూ యాంటీ అయ్యారు అంటే, ఒకానొక సిచ్యువేషన్లో టీచర్స్ని మందు షాపుల దగ్గర కాపలాకి ఉంచారు. దాంతోపాటుగా వీళ్ళకి ఇదివరకు ఎప్పుడూ కూడా ఇన్ని సంవత్సరాల ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ బయోమెట్రిక్ సిస్టమ్ అని కానీ, daily morning evening attendance system అని కానీ, ఇట్లాంటి ఎప్పుడు ఇంత స్ట్రిక్ట్ రూల్స్ కానీ ఇది పెట్టలేదు. పనులన్నిటి టీచర్స్ తోటి చేపించి మళ్ళీ బయోమెట్రిక్స్ కానీ ఇవన్నీ పెట్టేసరికి వాళ్ళు కూడా ఒకానొక స్టేజ్లో రివర్స్ అయిపోయారు. మొత్తం పోస్టల్ బ్యాలెట్లో ఎవరైతే ఇప్పుడు ఐదు లక్షల మంది ఎన్నడూ లేనంత స్థాయిలో పోస్టల్ బ్యాలెట్లు మొత్తం టీడీపీకి ఎన్డీఏ కూటమికి వేయటం జరిగింది. ఓన్లీ పోస్టల్ బ్యాలెట్లనే కాదు, మామూలుగా ఓట్ల పరంగా చూసుకున్నా కూడా సరే ప్రతి టీచర్ ఫ్యామిలీలో వాళ్ళ భార్య, పిల్లలు లేదా వాళ్ళ పెద్దవాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా కూటమికే సానుకూలంగా ఓట్లు వేశారు. ఈ ఓట్ ట్రాన్స్ఫర్ ఏదైతే కూటమికి జరిగిందో ఇది ఒక రోజులో తీసుకున్న డెసిషన్ కాదు. AP ప్రజలని అనేది గత ఐదు సంవత్సరాల నుంచి పాలన వైఫల్యం గురించి ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన ఏదైతే ఉందో అది స్టార్ట్ చేయటమే ఒక విధ్వంసంతో స్టార్ట్ చేశారు. ఒక ప్రజావేదిక కూల్చడం అయితేనేమి, ఆ తర్వాత తను తీసుకున్న కొన్ని డెసిషన్స్ అయితే ఏమి, ఇవన్నీ ap మీద అండ్ ప్రతి ఎంప్లాయీ మీద కూడా పెద్ద ఇది చూపించింది అనమాట మార్ మార్పు వాళ్ళలో. చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు ఆయన పద్దెనిమిది గంటలు పనిచేసి ప్రతి ఉద్యోగిని కూడా అంతే క్రమశిక్షణతోటి పనిచేసేటట్లుగా చేశారు. దీనివల్ల ఎంప్లాయీస్ ఇదివరకు వాళ్ళకి యాంటీ అయినా కూడా తర్వాత ఈ పాలన అంతా చూసిన తర్వాత వాళ్ళకి విస్తుపోయారు అనమాట. విస్తుపోయి ఇదివరకు మనం చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే మనకి మంచి జరిగింది అని అన్న రియలైజేషన్ ఎప్పుడైతే వచ్చిందో పోస్టల్ బ్యాలెట్లు కావచ్చు, వాళ్ళ ఇంటికి సంబంధించిన ఓట్లు కావచ్చు, అన్నీ కూటమికి పడ్డానికి దోహదపడినాయి.
అంటే ఒక విధంగా చూసుకుంటే గనక సజ్జల గారు ఒక మాట అన్నారు, పోస్టల్ బ్యాలెట్స్ అన్ని ఓట్లు కూడా మాకే, టీచర్స్ వాళ్ళందరూ కూడా మాకే సపోర్ట్గా ఉన్నారు, ఎందుకు అంటే వాళ్ళ విషయంలో మేము అంతా పాజిటివ్గా ఉన్నాము అని చెప్పేసి చెప్పారు. మరి ఈ నేపథ్యంలో టీచర్సే వైసీపీకి వెనుదిరిగారు అంటే కనుక ఇప్పుడు ఇక్కడ సామాన్య ప్రజలు కూడా వైఎస్ఆర్సీపీకి అగెన్స్ట్గా ఓటు వేశారు అని అనుకోవచ్చా?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది కేవలం మైండ్ గేమ్ మాత్రమేనండి.
ఓకే.
ఎందుకు అనంటే పోస్టల్ బ్యాలెట్లు తీసివేయాలి అనని వివిధ సందర్భాల్లో ఈసీకి లెటర్లు రాశారు, దాంతోపాటు హైకోర్టుకి వెళ్ళారు, మళ్ళీ సుప్రీంకోర్టుకు కూడా ఆశ్రయించడం జరిగింది వైసీపీ ప్రభుత్వం. ఎందుకు అనంటే వాళ్ళకి తెలుసు గవర్నమెంట్ మీద ప్రతి ఎంప్లాయీకి, ప్రతి ఉద్యోగస్తుడికి, ప్రతి టీచర్కి నెగిటివ్ ఉంది. ఒకానొక సిట్యువేషన్లో కనీసం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఎలక్షన్స్ ఎప్పుడు జరిగినా సరే దానికి టీచర్స్, డిఆర్ఓలు వీళ్ళు మాత్రమే లీడ్ తీసుకొని ఎలక్షన్ ప్రాసెస్ అంతా జరిపేవాళ్ళు. అలాంటిది వీళ్ళకి టీచర్స్ మీద కావచ్చు, ఉద్యోగస్తుల మీద కావచ్చు ఉన్న భయాందోళన నేపథ్యంలో టీచర్స్ని ఎలక్షన్స్ విధుల నుంచి తప్పించాలని కూడా ఒకనొక సిచ్యువేషన్లో చూశారు. తర్వాత వాలంటీర్లను పెడదాము అని అనుకున్నారు. దాన్ని కూడా ఈసీ వద్దు అని అనేసరికి గతి లేని పరిస్థితుల్లో మాత్రమే టీచర్స్ని మళ్ళీ ఎలక్షన్ ప్రాసెస్లో విధుల్లో ఉంచడం జరిగింది. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏదైతే వ్యాఖ్యానించారో అది కేవలం మైండ్ గేమ్ మాత్రమే. వెనుక జరిగినది ఏంటి అని అంటే టీచర్స్ ఓట్లు చెల్లుబాటు అవ్వకూడదు, పోస్టల్ బ్యాలెట్లు వీలున్నంత వరకు చెల్లుబాటు అవ్వకుండా చేయాలి అని వివిధ ప్రయత్నాలు చేశారు.
ఓకే, ఒకవేళ మనం టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ తీసుకుంటే కనుక టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో ఓటింగ్ శాతం పెరిగినప్పుడు ఇదే సజ్జల గారు ఏమన్నారంటే, ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాబోతుంది, టీడీపీ పడిపోబోతుంది అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో ఏపీ ఎలక్షన్స్లో తీసుకుంటే కనుక క్రిందటి సారి కంటే కనుక ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. అంటే ఇక్కడ రెండు విషయాలు, మనకు కొత్త ఓట్ కొత్త ఓటర్లు జాయిన్ అయ్యారు, బట్ అలానే కరోనా వల్ల కూడా చాలా మంది లేరు కాబట్టి దీనివల్ల చూసుకుంటే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. మరి ఇప్పుడు కూడాను మళ్ళీ ప్రభుత్వమే రాబోతుంది, ప్రభుత్వ సంక్షేమ పాలన నచ్చి మళ్ళీ ప్ర జనాలు కోరుకుంటున్నారని చెప్పేసి అన్నారు. మరేంటి నిజంగా ఇప్పుడు ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది కాబట్టి మార్పు చూడబోతున్నామా? ప్రభుత్వాన్ని మార్చే యోచన ఉందా? మారే యోచన ఉందా?
ఓటింగ్ పర్సంటేజ్ ఎప్పుడు పెరిగినా కూడా అది కేవలం ప్రభుత్వ వ్యతిరేక ఓటైతే మాత్రమే పెరుగుతుందండి.
Okay,
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంక్షేమ పాలన ఏదైతే జరిగిందో ఆ పాలన దాంట్లో జగన్మోహన్ రెడ్డి తన కోడికత్తి డ్రామా అయితే ఏమి, బాబాయ్ హత్య కేసు అయితే ఏమి, ఇంకా కొన్ని ఒక్క ఒక్క ఛాన్స్ ఇవ్వండి అనని అతను చెప్పుకోగలిగిన తీరైతే ఏమి, ఇవన్నీ జనాలకి నచ్చి ఒక్క ఛాన్స్ ఇచ్చారు.
టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో
దానివల్ల టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో ఒక ఛాన్స్ ఇవ్వటం వల్ల ఓట్ షేర్ పెరిగింది. సరే, యువకుడు ఉత్సాహంగా మనకి సంక్షేమం కానీ అన్నీ అందించగలడు అనని ఒక ఛాన్స్ ఇచ్చారు. కానీ తన పాలనా వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ చూసుకొని ఇప్పుడు యాంటీ ఓట్ అని అనేది, యాంటీ గవర్నమెంట్ ఓట్ అని అనేది క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది మనకి. ఎప్పుడూ లేని విధంగా హైదరాబాద్ నుంచి మనకి ఊర్లకి సంక్రాంతి అప్పుడు ఎలా అయితే వెళ్తారో ముప్పై లక్షల మంది అట్లాగే వెళ్ళిన తరుణంలో దుబాయ్ నుంచి రెండు స్పెషల్ ఫ్లైట్లు వచ్చినాయి ఓట్లు వేయడానికి. వీళ్ళందరూ కసిగా ఓటేశారు, మాకు ఈ గవర్నమెంట్ వద్దు, మేము మా రాష్ట్రానికి చేదోడు వాదోడుగా ఉండాలనుకుంటున్నాము, మా రాష్ట్రం బాగుపడాలి. ఈరోజు మొన్న జూన్ రెండో తారీఖు చూస్తే హైదరాబాద్ కామన్ క్యాపిటల్ అని అనేది అయిపోయింది, గడువు అయిపోయింది.
అవును, గడువు పదేళ్ల గడువు పూర్తయిపోయింది.
సో పదేళ్ల గడువులో మనం కనీసం ఒక రాజధాని మాకు ఆంధ్రప్రదేశ్కి ఇది అని చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నాము అని అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎవరు ఓటు ఎవరికి వేశారు అని అనేది. ఖచ్చితంగా వైసీపీ ఘోరంగా విఫలం అయిపోతుంది, ఘోరంగా ఓడిపోబోతుంది. అది మీరు ఇంకొక రెండు గంటల్లో చూడబోతున్నారు.
అంటే ఏదైతే రాజధాని అంశం ఉందో, మూడు రాజధానుల అంశం, ఇదే బిగ్ మైనస్ అయిందా వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి?
మూడు రాజధానులు అంశం కంటే కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎక్కువ మైనస్ అయిందండి.
ఓకే
మూడు రాజధానులు అని అనేది ఒక విధంగా పాలన వికేంద్రీకరణ కింద చెప్పుకోవటంలో కొంచెం సక్సెస్ అయినప్పటికీ కూడా ఎవరైనా కూడా ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నా లేదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా పాలన అనేది వికేంద్రీకరణ చేస్తారు. కాకపోతే అతను మాటల్లో చెప్పాడు, నేను మూడు రాజధానులు కడతాను అని. విడిగా అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏంటంటే ఫైనల్గా రాయలసీమలో కియా పరిశ్రమ కావచ్చు, వైజాగ్లో IT పరిశ్రమ కావచ్చు, ఈయన రాజధానులు అని సపరేట్గా హెడ్డింగ్ పెట్టి చెప్పాడు. వీరు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్ట్గా చేసి చూపించారు.
okay
అందరికీ సంక్షేమం లేదు, అందరికీ అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అని అనేది చంద్రబాబు నాయుడు గారి అజెండా.
okay
అలానే ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దీనివల్ల ప్లస్ లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో మద్యపానం అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చి ఆ తర్వాత పూర్తిగా ఎలా అయితే విఫలమయ్యి ఫైనల్గా ఆ మద్యం మీదే ఇరవై ఐదు వేల కోట్లు అప్పు ఎలా తీసుకున్నాడో దానివల్ల కావచ్చు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ దస్తావేజులు మొత్తం గవర్నమెంట్లోనే ఉంటాయి, ఓన్లీ జెరాక్స్లు మాత్రమే మీకు ఇస్తాము, పాస్బుక్ మీద మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏదైతే రావాలనని చూస్తున్నారో వీటి వల్ల మాత్రమే దీన్ని జనాల్లోకి తీసుకెళ్ళటంలో కూటమి అభ్యర్థులు సక్సెస్ అయ్యారు.
Okay ఓకే
అందువల్ల మాత్రమే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఘోరంగా పరాజయ పాలవుతుంది.
పరాజయ పాలు. Okay, right, thank you so much sir.
Thank you.